అందెశ్రీ గారి సంతాప సభ కార్యక్రమానికి నన్ను పిలిచి మాట్లాడమని చెప్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా మన లక్ష్మణ్ గారికి ధన్యవాదాలు. ఏదేమైనా మన ముఖ్యమంత్రి గారు ఒక పేదోళ్ళ మనిషి అయినట్టుగా, అట్టడుగు వర్గాల మనిషి అయినట్టుగా, పేదోళ్ళ యొక్క మనసులో ఏముందో గమనించగలిగేటువంటి స్థితిలో వారు ముందుకు పోతున్నందుకు ప్రత్యేకంగా ఒక కౌగలింత తీస్తే చాలు, నేను వెళ్ళిపోతాను. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు రండి. అరే కులంలో పెద్దోన్ని, డెబ్బై ఏండ్ల వయసు వచ్చినాయి, ఒక నిమిషం మాట్లాడమంటే నేను లక్ష్మణ్ గారికి మొదటే చెప్పా, ఏది ఏమైనా ఇవాళ వ్యవస్థలో నాయకులే మంచోళ్ళు కావాలి. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా కానరావటం లేదు. ఎక్కడనో ఒక చోట ఒకడు ఉంటే వాడు కూడా కనపడతలేడు, యాడున్నాడో ఏం సంగతో అని అందెశ్రీ పాట రాశారు. ఏడున్నాడో ఎందుకు అనుకోవాలన్నా, మన పేద వర్గాలంతా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి గారు అనుకోవాలి మనం. నువ్వెన్ని కోట్లు ఇచ్చినా ఈ ఆత్మీయత నీకు రాదు. నువ్వు ఏ పని చేసినా పేదోడు హృదయం దోసుకున్నంత తృప్తి దేంట్లో ఉండదు. నేను చాలాసార్లు నీ మీద మాట్లాడేటువంటి విషయం నీకు తెలుసు, కానీ వర్గీకరణ దగ్గర నుంచి నా మనసులో ఎంత మార్పు వచ్చిందో నీకు సమయం లేదు మమ్మల్ని గమనించటానికి. మనుషుల్ని మార్చేది మంచితనం. అందెశ్రీ గారు చదువుకోలేదు అసలు, ఈయన ఈయనకు నాకైతే ఎప్పుడు నేను కనబడ్డది కూడా లేదు, నేను ఎప్పుడు చూసింది కూడా లేదు. కానీ చచ్చిపోయిన తర్వాత అసలు కులమే కులమో కాదంటున్నారు, ఏంది గోల అని చెప్పేసి నేను యూట్యూబ్లో వెతుకుని మొదలుపెట్టినా. మొదలు పెడితే ఆయన ఎక్కడ కూడా తన కులాన్ని గురించి చెప్పకపోతే చివరికి నేను ఎవరది పెంబర్త పేబర్తి పేబర్తి విలేజ్కి అక్కడ ఉన్నటువంటి నాకు తెలిసిన వాళ్ళకు పంపించి అసలు ఎక్కడ పుట్టిండే ఆయన సంగతి ఏందో చెప్పురు, మరి ఎట్లా మాట్లాడాలి రేపు పొద్దున అంటే ఆయన మాదిగ కులంలో పుట్టిండు.
మాదిగ కులంలోనే పుట్టిండు. కానీ ఎక్కడ ఆయన చెప్పుకున్నటువంటి సందర్భం లేదు. కానీ నేను గర్వపడుతున్నా, నేను ఒక దళితుడిగా.